దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభు అయిన యెహోవా ప్రతివాని ముఖం మీది బాష్ప బిందువులను తుడిచివేయును. యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి ప్రతిరోజు దుఃఖిస్తున్న పరిస్థితుల్లో మీరు ఉన్నట్లయితే మీకు శుభవార్త. దేవుడు గొప్ప వాత్సల్యంతో మీకున్నటువంటి కష్టాలని, ఇబ్బందుల్ని తొలగించబోతూ ఉన్నాడు. తన బిడ్డలైన వారు బాధపడడం ఆయన చూడలేడు. తన బిడ్డలు శ్రమపడడం ఆయన అంగీకరించడు. కాబట్టి తన కృపలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరులారా, మనం ఏం చేయాలంటే మనం చేసినటువంటి అపరాధములు, పాపములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం ఒప్పుకోవాలి. మనం తెలిసి చేసిన పాపములు, తెలియక చేసినటువంటి పాపములు ఆయన సన్నిధిలో మనం ఒప్పుకున్నట్లయితే మనకి దేవునికి అడ్డుగా వస్తున్నటువంటి దోషాలు పరిహరించబడి ఆయన కృపని మనం పొందుకునేవారుగా మనం ఉంటాం. ఎంతో దుఃఖిస్తూ రోదిస్తూ హన్నా ప్రార్థించింది. ఎందుకంటే సంతానం కోసం. ఎన్ని సంవత్సరాలైనా వివాహమై ఆమెకి సంతానం కలగలేదు. చివరికి ప్రభు సన్నిధిలో గోజాడుకుని కన్నీటితో ఆయనకి ప్రార్థించడం వలన దేవుడు కనికరాన్ని చూపాడు. ఆమె కన్నీరికి దేవుడు కరిగిపోయాడు. మీరు కూడా మీ యొక్క స్థితి ఎలా ఉన్నా సరే, గర్భఫలం విషయంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ నలుగురి చేత అవమానాన్ని పొందుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నట్లయితే మీ భారం అంతా కూడా ప్రభువు మీద వేసి కన్నీటితో ఆయనకి ప్రార్థించండి. తప్పకుండా మీ ప్రార్థన ఆలకించి చక్కటి బహుమానాన్ని ప్రభువు మీకు అనుగ్రహిస్తాడు. హన్నాకి అనుగ్రహించిన దేవుడు మీకు కూడా అనుగ్రహిస్తాడు. మన ప్రభువు చేసే కార్యములు ఆశ్చర్యకార్యములు, మన ఊహకి కూడా అవి అందనటువంటి విధంగా ఉంటాయి. ఎందుకంటే ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు కనుక. ప్రియ సహోదరులారా, చింతపడకండి, వేదన పడకండి. మీకు గొప్ప గర్భఫలాన్ని ప్రభువారు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. మీరు ఎక్కడైతే అవమానాన్ని పొందుకున్నారో తిరిగి అక్కడే మీ యొక్క ఘనతని ప్రభువు హెచ్చించబోతూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన ఎదుట, ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించండి. మీ సమస్య ఏదైనా కానీ ప్రభువారు పరిష్కరించడానికి సిద్ధంగా ఉంటారు. మీరు అప్పుల బాధతో కూరుకుపోయి ఉన్నారా? ఈ అప్పులు ఎలా తీర్చాలి, నలుగురిలో పరువు పోతుంది, ఈ అప్పులు తీర్చే మార్గం లేదు అని బాధపడకండి.
దేవుడు మీకోసం ఏదో ఒక మార్గాన్ని సిద్ధపరుస్తూనే ఉంటాడు. ఓపికతో, నిరీక్షణతో కనిపెట్టి ఆయన కోసం మీరు ఎదురు చూసినట్లయితే తప్పకుండా దేవుని యొక్క మహిమని మీరు పొందుకుంటారు. మనం యోనాని గమనించినట్లయితే నినివే పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటించమంటే భయంతో తర్షీషు వెళ్ళే వాడెక్కుతాడు. అయినా సరే యోనాని విడిచిపెట్టలేదు. దేవుణ్ణి మోసం చేద్దామని చూసినా సరే దేవుడు అతనికి తోడుగా ఉండి చేప గర్భంలో మూడు దినాల నుంచి అతనికి మారు మనసును కలుగజేశాడు. ప్రియ సహోదరులారా, నీవు ఏ తప్పు చేస్తున్నా సరే, ఏ పాపం గుండా వెళ్తున్నా సరే దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు. నీవు ఓపికతో, నిరీక్షణతో నీవు చేసిన తప్పుని కనిపెట్టి ఆయన యొద్దకు వచ్చినట్లయితే సరే, లేదంటే ఆయన నీకు అనుగ్రహించబోయేటటువంటి శ్రమల నుండి నీవు తప్పించబడి క్షేమంగా తిరిగి పశ్చాత్తాపాన్ని పొందుకొని ఆయన యొద్దకు వచ్చినట్లయితే నీవు పాపక్షమాపణని పొందుకోగలవు. అటువంటి శ్రమలు అనుభవించి ఆయన దగ్గర వచ్చే కంటే ముందుగానే నీవు కళ్ళు తెరిచి ఆయన వైపు చూసి నీవు చేసిన పాపాలకి క్షమాపణ పొందుకుంటే నీ పాపముల్ని అంగీకరించబడతాయి, నీ పాపములు క్షమించబడతాయి. నీ పాపములు నీవు ఒప్పుకొని ఆయన సన్నిధికి నీవు వచ్చినట్లయితే ప్రభువు వారు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ క్షణమే దేవుని యొద్దకు రా, నీ పాపములను ఒప్పుకో, ఆయన ఎదుట సాగిలపడి ఆయనకి మోకరించి ప్రార్థన చేయి. నీ ప్రార్థన అంగీకరించబడుతుంది, నీవు దీవెనకరంగా ఉంటావు. అటువంటి దీవెనలు మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారం నాయన ప్రభా. మేము ఈ రకంగా ఉన్నామంటే దానికి కారణం మీరేనాయనా. మాకంటే బలవంతులు లేరు, మాకంటే తెలివైన వారు లేరు, కానీ మాకు చక్కటి అవకాశాన్ని మీరు మాకు అనుగ్రహించారు. మీ కొందనాలు. మా పాపములు ఒప్పుకొని ప్రభా, మీ రెండవ రాకడలో మేము ఎత్తబడే గుంపులో ఉండే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు దయచేయండి ప్రభా. మీ మెండైన ఆశీర్వాదాలు మాకు ఎల్లప్పుడూ ప్రసాదించండి. ఇహలోకంలో మేము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి విధమైన సమస్య నుంచి విడుదల అనుగ్రహించండి ప్రభా. మీ బిడ్డలు నెమ్మదితో, శాంతితో మీ సన్నిధిలో గడిపి మీ పవిత్రమైన వాక్యాన్ని విని అందులో ఉన్న అమూల్యమైన విషయాలను అర్థం చేసుకుని వాటి ప్రకారం జీవించే గొప్ప భాగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో ప్రతి సహోదరి, ప్రతి సహోదరుణ్ణి మీరే ఆశీర్వదించండి. వారి జీవితంలో గొప్ప వెలుగులు నింపండి. వారి కన్నీటిని మీరే తుడిచివేయండి ప్రభువా. తండ్రి, ఆ కన్నీటిని తుడిచివేసి ఆనందంతో, సంతోషంతో, నెమ్మదితో మీ సన్నిధిలో మీకు కృతజ్ఞతాస్తుతులు అర్పించే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.